హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మన వీడియో మడతకాజా sweet recipe ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మడతకాజా అయితే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను రండి. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా పిల్లలకైతే చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటుంది ఈ మడతకాజా రెసిపీ అయితే. మరి ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనికైతే 2 కప్పుల వరకు మైదానైతే తీసుకున్నాను. మైదా అయితే జల్లించుకొని అయితే తీసుకున్నానండి. ఇందులోనికి ఒక చిటికెడైతే సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్కైనా కూడా ఇలా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 4 టేబుల్ స్పూన్లు నూనెనైతే బాగా వేడి చేసుకొని వేసుకొని పిండంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం పిడికిలికి పట్టి చూసామంటే ఉండగా రావాలి. అలా వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడైతే వాటర్ను కొన్ని కొన్నిగా వేసుకుంటూ అయితే పిండిని కలుపుకోవాలి. మన చపాతీకి ఏ విధంగా పిండి కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఒకేసారి వాటర్ వేయకుండా తగినన్ని వాటర్ని వేసుకొని పిండినైతే కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోనికి 1.5 కప్పు పంచదార వేసుకొని 3/4 కప్పు అయితే వాటర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని అయితే మరిగించుకోవాలి. మనకైతే ఎటువంటి పాకం అయితే అవసరం లేదు. కొంచెం జిగురుగా వచ్చిందంటే ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా జిగురుగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక 4 ఇలాచీలను అయితే దంచి వేసుకోవాలి. ఒక పావు స్పూను నిమ్మరసం వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకునేయాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని మరొకసారి బాగా కలుపుకొని చపాతీ బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికైతే 5 బాల్స్ అయితే వచ్చాయి. ఈ విధంగా అన్నిటినీ అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం పొడిపిండి చల్లుకొని పిండి ముద్దను పెట్టి వీడియోలో చూపించిన విధంగా చపాతీ కర్రతో అయితే మన చపాతీ కన్నా కొంచెం పెద్ద సైజు వచ్చే విధంగా అయితే రుద్దుకోవాలి.
వీడియోలో చూపించిన మందం ఉంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో అన్నింటినీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, నేనైతే 5 అయితే చపాతీలను అయితే రుద్దుకున్నాను. ఈ విధంగా చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చపాతీని అయితే వేసి దానిపైన కొంచెం నూనె అయితే వేసి చపాతీ మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండిని చల్లుకొని మరొక చపాతీని అయితే పెట్టి ఒకసారి అలా ప్రెస్ చేసుకొని ఆయిల్ వేసుకొని మళ్ళీ పొడిపిండి వేసుకొని మొత్తం అన్ని చపాతీలను ఇదే విధంగా వేసుకొని ఈ విధంగా చపాతీ కర్రతో అయితే లైట్గా అయితే ఒకసారి మరొకసారి అయితే ఈ విధంగా రుద్దుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పొడిపిండి చల్లుకుంటూ అయితే మనం ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా పొడిపిండి చల్లుకుంటూ అయితే రోల్ చేసుకున్నామంటే మనకి పొరలు పొరలుగా అయితే వస్తాయి మడత కాజాలు అయితే. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకొని చివరిలో కొంచెం తడి చేసుకొని అయితే అడ్జస్ట్ అయితే కవర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చాక్ అయితే కొంచెం పొడిపిండి చల్లి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని చపాతీ కర్రతో మరి ఎక్కువ ఒత్తిడి ఇవ్వకుండా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా లైట్గా అయితే వేలుతో ఇలా ప్రెస్ చేసుకొని చపాతీ కర్రతో అయితే ఇలా అన్నింటినీ అయితే రుద్ది తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మంటని సిమ్లో పెట్టి మనం మడత కాజాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని పైకి తేలేంత వరకు వదిలేసామంటే చూసారా ఎంత బాగా అవే పైకి తేలాయో. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మడత కాజాలను అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినామంటే లోపల నుంచి ఫ్రై అవ్వవు కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే లోపల నుంచి బాగా ఫ్రై అవుతాయి. మనకి తినేటప్పుడు కూడా బాగా క్రంచీగా అయితే ఉంటాయి.
ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన మడత కాజాలన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి షుగర్ సిరప్లో వీటిని వేసుకొని స్పూన్తో ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని అయితే తీసుకునేయాలి. ఎక్కువసేపు పెట్టామంటే మెత్తగా అయిపోతాయి. ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి తొందరగా పాకాన్ని అయితే పీల్చుకునేస్తాయి. ఈ విధంగా అన్నింటినీ అయితే పంచదార పాకంలో వేసి అయితే తీసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయి. అంతేనండి. Thanks for watching.